సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం కేంద్రంలో రామ్నగర్ కాలనీలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పాటలు, ఆటలు, ఇతర డ్రాయింగ్ దివ్యాంగులకు నచ్చిన విధంగా సీఎంఓజీ సిడిఓ సుప్రియ, ఎంఈఓడి రాంబాబు, బొంతపల్లి గుమ్మడిదల జెడ్పీహెచ్ఎస్కే సుబ్బలక్ష్మి, ఐసీఈటీ రవీందర్ వారి ఆధ్వర్యంలో గుమ్మడిదల కేంద్రంలో ఉన్న వివిధ గ్రామాలలో దివ్యాంగులకు ఆటలు నిర్వహించారు. కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా దివ్యాంగుల వైస్ చైర్మన్ కుమ్మరి నరసింహులు, టీచర్లు అందరూ, జీఆర్పీ మురళి, ఎంఎల్ఎస్ డాక్టర్, దివ్యాంగుల తల్లిదండ్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చారు కాబట్టి నాకు కూడా కొంచెం హెల్ప్ ఉంటుంది.
ఆ పాఠశాలలలో చదువుకొని మరి అందరిది నార్మల్గా ఒకటి నుంచి పది వరకు మాత్రమే సపరేట్ ఉంటుంది. అవి ఆ తర్వాత అంతా నార్మల్గా చదువుకోవడానికి, నార్మల్గా వెళ్ళడానికి, నార్మల్ వాళ్ళతోనే ట్రీట్ చేసుకుంటూ, అయితే విధానం ఇప్పుడు రాను రాను అందరికి కొంచెం అభివృద్ధి చెందింది కాబట్టి అందరికీ తెలుస్తున్నది. ఇప్పుడు అందుకనే పిల్లలకు ఏ లోపం ఉన్నా కానీ నార్మల్ స్కూళ్ళలోనే ఉండాలి.
చెప్తే వాళ్ళు ఆహా, ఇట్లా ఇట్లా అని చెప్పుకున్నా.
అదే వాస్తవం. మంచి పని చేసి వచ్చింది.
ఇక వాళ్ళు.
నేను వేరే ఏమేమి సార్ వస్తున్నాను నేను అనుకున్నా.